తిరుపతిలో తిరుమల టైం స్లాట్ దర్శనానికి టోకెన్లు ఎక్కడెక్కడ దొరుకుతాయంటే
రైల్వే స్టేషన్ నుంచి చిన్న బస్సు ఇప్పుడే తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి తిరుమలకు స్టార్ట్ అయ్యింది. వాహనం చూస్తుంటే సేవ కాస్త చలి జ్వరం స్టార్ట్ అయ్యే లోపలనే తెల్లారం కూడా అయిపోయింది. కింద రోడ్డు కూడా కనబడట్లేదు. ఐ విజన్ కి ఐఫోన్ విజన్ కి తేడాలు ఉంటాయి కదా, అది ఇదే. Welcome to Tirumala. కష్ట కష్టంగా బ్యాగులు మోసుకుంటూ వస్తున్నాడు తన లగేజ్. యాక్చువల్గా అయితే ఇక్కడి నుంచి దిగి ఇట్లా పోయి టోకన్లు తీసుకోవచ్చు.
తిరుపతిలో తిరుమల టైం స్లాట్ దర్శనానికి టోకెన్లు ఎక్కడెక్కడ దొరుకుతాయంటే విష్ణు నివాసం అనగా రైల్వే స్టేషన్ ముందు ముందు పక్కన ఉంటుంది. తర్వాత శ్రీనివాసం బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. భూదేవి కాంప్లెక్స్ అలిపిరి దగ్గర ఉంటుంది. అలిపిరి దగ్గర అయితే మోస్ట్లీ భూదేవి కాంప్లెక్స్లో రష్ తక్కువ ఉంటుంది. బట్ ఏవైతే మిగతా రెండు ఉన్నాయో ప్లేసెస్ అక్కడ టూ మచ్ క్రౌడ్ ఉంటుంది. సో ఇంకా హాలిడేస్ అప్పుడైతే మీరు ఇంకా ఎర్లీ మార్నింగ్ టూకి వచ్చి, అంటే ఎర్లీ మార్నింగ్ అంటే నైటే వచ్చి మీరు క్యూ లైన్కి వచ్చి నిద్రపోతే తప్ప దొరకని పరిస్థితులు ఉన్నాయి చాలా సార్లు. తిరుమల కొండ మీదకి వన్ ఎయిటీ రూపీస్ అంటే పర్సన్కి నైంటీ రూపీస్. ఏసీ బస్ అయితే మనకు వన్ టెన్ రూపీస్ పడుతుంది అప్రాక్సిమేట్. నాన్ ఏసీ బస్సు కాబట్టి మనకి నైంటీ రూపీస్ పర్ హెడ్లో దొరికింది. అండ్ ఇక్కడ ట్యాక్సీ ఆప్షన్స్ కూడా ఉంటాయి, బట్ షేరింగ్లో వెళ్ళాలి, కొంచెం అన్కంజెస్టెడ్గా ఉంటుంది.
ఏదైతే ఉన్నాయో ఫ్రీ బస్సులు ఇవి. ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి శ్రీవారి పాదాలకు వెళ్ళే బస్సులు మేబీ. ఇప్పుడే లగేజ్తో సహా నేను మా అన్న ఇద్దరం తిరుపతికి వెళ్ళి తిరుమలకి వెళ్ళే బస్సు ఎక్కేయడం జరిగింది. చిన్న బస్సు ఇప్పుడే తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి తిరుమలకు స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఫుల్ రెనోవేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి తిరుపతి రైల్వే స్టేషన్లో. గరుడవారధికి స్టార్ట్ అవుతుంది బస్సు అనేది. ఇక్కడ నుంచి నెక్స్ట్ ఏపీఎస్ఆర్టీసీ తిరుమల టికెట్స్ తీసుకునే దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర కూడా టికెట్స్ ఇస్తారు, టికెట్స్ ఇస్తారు అక్కడ కూడా. బట్ అక్కడ తీసుకున్న వాళ్ళ కోసం నెక్స్ట్ ఒక చోట అలిపిరి దగ్గరలో ఆపుతారు. తర్వాత అలిపిరి చెక్ పోస్ట్లో చెక్ చేశాక తిరుమల బస్ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు
ఏపీఎస్ఆర్టీసీ టికెట్స్ తీసుకోవడానికి ఇక్కడ ఆపుతుంటారు. ఇక్కడ ఆగి టికెట్స్ తీసుకోవచ్చు. గోదామని వస్తే వాన పట్టుకుంది. ఈ వాహనం చూస్తుంటే సేవ కాస్త చలి జ్వరం వర్షం పట్టేలాగా ఉంది.
ఇప్పుడు ఈ ప్లేస్ మీకు రెగ్యులర్గా తెలిసే ఉంటుంది, ఎందుకంటే తిరుమలకి వచ్చేటోళ్ళకి అందరికీ ప్లేస్ తెలుసు. ఇక్కడ రెగ్యులర్గా చెక్స్ అనేవి జరుగుతుంటాయి ఆర్టీ ఎవ్రీ బస్. ఇది డౌన్ రూట్ వచ్చేటోళ్ళకి, అంటే రిటర్న్ వచ్చేటోళ్ళకి. అండ్ ఇక్కడ బైక్స్ కూడా అలో చేస్తారు, but with only helmet, without helmet front permit. చూడొచ్చు. ఈ బస్సు నెంబరు క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి, లేదంటే అస్సాం అయిపోతాం. అస్సాం కాకూడదంటే మనకు బస్సు నెంబర్ గుర్తుండాలి. కాబట్టి ఒక ఫోటో తీసుకుంటా. ఫోటో తీసేసుకున్నా ఆడబెట్టి ఇక్కడ bag checking, human checking, vehicle checking జరుగుతుంది. అండ్ ఇక్కడ బ్యానెడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి, చూపిస్తా అది ఏమైనా బోర్డు కనబడుతుంది మీకు. ఫుల్ డీటెయిల్స్ ఇలాగ ఉంటాయి. ఇక్కడ కొండ మీదకి వెళ్ళాలంటే తిరుమల కొండ మీదకి టూ వీలర్స్ అయితే ఫ్రీ. ఇంక ఇక్కడ ఉన్న cars or jeep six fifty, else mini bus or mini lorries, goods వెహికల్కి హండ్రెడ్ రూపీస్, జేసీబీ మిక్సర్స్ ఏమైనా ఇన్ కన్స్ట్రక్షన్ సైట్స్కి సంబంధించి ఒక two hundred above two hundred ఉంది. ఉన్నది మన బస్సు ఇప్పుడు ఆడ ఆగిన బస్సు ఏదైతే ఉందో ఈ ముందుకు వస్తున్న బస్సు కాదు మనది, అది దాని వెనకలో ఉన్న బస్సు మనది. మనం వెళ్ళాల్సిన మనం దిగిన బస్సు ఇది. స్టార్ట్ అయ్యే లోపలనే తెల్లారం కూడా అయిపోయింది, తెల్లారింది కూడా. ఇది తిరుమల అప్ ఘాట్ స్టార్ట్. ఇది ఈ ఘాట్ రోడ్ టైమింగ్స్ ఎలా ఉంటాయంటే ట్వెల్వ్ ఏఎం నుంచి త్రీ ఏఎం దాకా రోడ్స్ బంద్ చేస్తారు. రోడ్స్ క్లోజ్ చేసేసి మళ్ళా త్రీ ఏఎంకి ఎర్లీ మార్నింగ్ ఓపెన్ చేస్తారు. సో బైక్స్ మీద రావచ్చు. ఇక్కడ తిరుమలకి వస్తే తిరుమలలో కూడా, తిరుపతిలో కూడా బైక్స్ రెంటల్స్ దొరుకుతాయి. Pure greenery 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 చూడొచ్చు. ఫుల్ రోడ్డు కూడా మొత్తం వాటర్. ఇప్పుడు అంటే మేము ఇందాకనే వాన పడి తగ్గింది. చూడొచ్చు ఇది తిరుపతి సిటీ వ్యూ. తిరుపతి మొత్తం కనబడుతుంది ఇక్కడ నుంచి. అంటే వన్ ఆఫ్ the part అనుకుంటే మిగతా పార్ట్స్ కనబడకపోవచ్చు. రిటర్న్లో అయితే మొత్తం తిరుపతి కనబడేస్తుంది అక్కడ.
బ్యూటిఫుల్ వ్యూస్ మొత్తం కూడా. ఇక్కడ చాలా వరకు కొంచెం వరకు ఘాట్ రోడ్ అయితే కన్స్ట్రక్షన్ లో ఉంది. లిటిల్ బిట్ ఘాట్ రోడ్ అంతే, మొత్తం ట్రాఫిక్ ఆపేంత రెనోవేషన్ అయితే కాదు. But enjoy the view. Sharp cut ఇవన్నీ కూడా. ఒక సెకండ్ లేట్ అయినా ఎవరు ఏమవుతారో వాళ్ళకి కూడా తెలియదు ఇక్కడ, అంత షార్ప్గా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మబ్బు అనగా మేఘాలు కొండను ఆనుకొని ఉన్నాయి. చూపించినదే, బట్ ఇక్కడ ఇంకా క్లారిటీగా ఉంది చూడొచ్చు మనం. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంటది. నేను అది విత్ ఇన్ ఒక నెక్స్ట్ ఫ్యూ డేస్ లో ఆరు వ్యూ పాయింట్ ని కూడా నేను మీకు చూపిస్తాను. సూపర్ ఉంటది అసలు. మేము వచ్చినప్పుడు ఎందుకు మిస్ అయినాంరా అని అనుకుంటారు మీరు, అంత బ్యూటిఫుల్ గా ఉంటది. బట్ అది చాలా మందికి తక్కువ తెలుసు. అండ్ అసలు ఈ వ్యూ ఏందిరా బాబు ఎట్లా ఉంది, లిటరలీ I feast అని చెప్పొచ్చు ఇక్కడ. అండ్ ఇక్కడ కూడా అంతే, మ్యాడ్ అంటే మ్యాడ్ ఉంది అసలు. ఇక్కడ మనం చూస్తే మొత్తం కూడా ఇక్కడ చూస్తే కన్స్ట్రక్షన్ కోసం పెట్టారు ఇవన్నీ. అంటే మీన్స్ ఇక్కడ వన్ డబల్ లైన్ కాస్త సింగిల్ లైన్ అయింది. మనం ఇంకేమన్నా ఉంటే తిరుమల కొండ ఎక్కినాక మాట్లాడుకుందాం. పంచ్ మొత్తం నుంచి క్లారిటీగా లేదు.
కింద అయితే ఫారెస్ట్ కనబడాల, బట్ ఏం కనబడట్లేదు. ఈడ కూడా ఒక కొంచెం హైట్ వరకు కనబడుతుంది తప్ప పైన ఏమీ లేదు. ఈడ చూస్తే మనం సేఫ్టీ ఉంది చూడొచ్చు మనం. షార్ప్ యూటర్న్ మాదిరి ఉంది ఇక్కడ చూస్తే మనం. ఫుల్ స్నో, ఫుల్ ఫుల్ అంటే మొత్తం మంచు కురుస్తున్నట్టే కనబడుతుంది. అక్కడ ఎక్కడనో కింద కింద రోడ్డు కూడా కనబడట్లేదు. చూస్తే కొంచెం ముందుకు పోతే రోడ్డు కూడా కనబడడం లేదు. మొత్తం పొగ మంచే ఇది. నేను చూస్తున్నది హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు కనబడుతున్నది, టెన్ పర్సెంట్ కూడా సరిగా కనబడడం లేదు. మీకు మొత్తం మంచుని క్లియర్ చేసి చూపిస్తుంది. బట్ I విజన్కి ఐఫోన్ విజన్కి తేడాలు ఉంటాయి కదా, అది ఇదే. Welcome to Tirumala.
ఇక్కడ ఇక్కడ టోల్ గేట్ దిగేసి ఇట్లా పోవాలి.
స్వామి ఎంబీసీ కౌంటర్ ఎక్కడ స్వామి? ఎంబీసీ
ఎంబీసీ అక్కడ ఏంటి ఇది లేప లేపాక్షి లేపాక్షి కాడికి పోవాలి.
గూగుల్ లేపాక్షి లేపాక్షి అంటే మన కిందనే కదా, అన్నసంతర్పణ పక్కన అదేనా?
పార్కుని కూడా నేను ఎక్స్ప్లోర్ అయితే చేస్తాను. సూపర్ ఉంటుంది పార్క్ అసలు. ఇక్కడ ఏమేమి చేయాలి, ఎట్లా చేస్తే ఏం దొరుకుతాయి, ఆడ కనబడుతున్న ఫ్రీ బస్సులు ఎలా ఎక్కాలి, ఎక్కితే ఏ ప్లేసెస్కి తీసుకుపోతుంది ఏ బస్సు, మొత్తం క్లియర్గా మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ లాకర్లు తీసుకుంటే దర్శనానికి తొందరగా వెళ్ళొచ్చు, ఎక్కడ there locker తీసుకుంటే భోజనానికి తొందరగా వెళ్ళొచ్చు, లేదంటే భోజనానికి తొందరగా దొరకాలంటే ఏ టైంలోకి వెళ్తే దొరుకుతుంది ఇక్కడ. ఈ ప్రతి పాయింట్ కూడా నేను ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా తీసి నేను మీకు క్లియర్గా చెప్తాను.
ఇక్కడితో డే వన్ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో యాడ్ చేసి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నా మనవి, మరియు షేర్ చేయాల్సిందిగా కూడా. మీకు నచ్చితే షేర్ చేయండి, లేదంటే లేదు. బాయ్, అందరికీ నమస్కారం.